Word for this morning's meditation from First Thessalonians chapter five verse eighteen. In everything give thanks, for this is the will of God in Christ Jesus concerning you. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదహారు వచనం. ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ప్రార్థించుదాం. కృపగల ప్రభువా, దయగల తండ్రి, ఈ ఉదయకాలం మీ వాక్యం ధ్యానిస్తుండగా మాతో మాట్లాడమని, మీ సన్నిధి మీ ప్రసన్నత మాతో ఉంచమని యేసు పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన వారలారా, ఈ సంవత్సరపు చివరిలో దేవుని సన్నిధిని కాంక్షిస్తూ నూతన సంవత్సరం కొరకు సిద్ధపడుతున్న మనందరం ధారావాహిక ధ్యానాల్లో మీకు ప్రభు కృపలు, శుభములు, సమాధానములు తోడైయుండునుగాక. నేటి ధ్యానాంశం ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. Give thanks in all circumstances. ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతలు చెల్లించడం ఇది చాలా కష్టమైనటువంటి అనుభవం. కానీ ఈ కష్టమైనటువంటి అనుభవంలో కూడా మనం నమ్మకంగా దేవునికి ఉండడం చాలా ప్రాముఖ్యమైన విషయం. గతంలో కొన్నిసార్లు మీకు జ్ఞాపకం చేసినట్టు ఓ పాస్ గారు వారి కుమార్తె టెన్త్ క్లాస్ ఫెయిల్ అయినప్పుడు కూడా thanks giving prayer పెట్టినారంట. అవి ఎందుకు పెట్టినారు, పాప బాధపడుతుందంటే, ఈరోజు పాస్ అయి ఉంటే నేను ప్రేయర్ పెట్టేవాడిని. అదే రీతిగా ఫెయిల్ అయినా కూడా దేవునికి వందనాలు చెల్లించాలి. శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, సంతోషం వచ్చినా అన్నిట్లో ప్రభువుకు కృతజ్ఞతలు చెల్లించే వారంగా ఉండాలి. యోబు గారి జీవితం కూడా అదే. దేవుని వాక్యంలో మనం చూసినాం, యోబు గారు ఆయన జీవితంలో విస్తారమైనటువంటి ఆస్తి ప్రభు ఇచ్చినాడు, సంపదనిచ్చినారు, సంతోషాన్ని ఇచ్చినాడు, కుమారులు, కుమార్తెలు, ఆస్తి, దాసదాసీలు, గృహములు. అయితే ఇవన్నీ ఒక్కొక్కటి పోతా ఉన్నా యోబు కృంగిపోలేదు. యోబు అంటారు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకు స్తోత్రం కలుగునుగాక. ఇచ్చినవాడే తీసుకున్నాడు. హన్నా కూడా అదే అనుభవం తెలియజేస్తా ఉంది. గాయము చేయువాడు, గాయములను మాన్పువాడు నీవే, స్తుతులకు అర్హుడవు నీవే. ప్రతి సందర్భంలో కృతజ్ఞత స్తుతి చెల్లించే వారంగా ఉండాలి. ప్రియమైన వారులారా, ఈ అనుభవం ఎప్పుడు మన జీవితంలోకి వస్తుందో అప్పుడు మన జీవితపు ఆలోచన, మన మనస్సు పూర్తిగా మారిపోతుంది. ప్రతి సందర్భంలో మన కరెంటు పోగానే చాలా కష్టపడతాం, కరెంట్ రాగానే ప్రైజ్ గాడ్ అంటాం చూడండి. కానీ కరెంటు పోయినప్పుడు ప్రైజ్ గాడ్ అని ఎవరని అనుకో, కరెంటు పోయిన వాడిని తిట్టుకుంటాం. ఉదయం నీళ్ళు రాకపోతే ఎవరినో తిట్టుకుంటాం, రోడ్లో ట్రాఫిక్ ఉంటే ఇంకొకరిని తిట్టుకుంటాం. కానీ ప్రతి సందర్భంలో కృతజ్ఞతలు తెలియజేయాలి. మనకు అవరోధాలు ఎదురైనప్పుడు, అడ్డంకులు ఎదురైనప్పుడు, కష్టాలు ఎదురైనప్పుడు ఇతరులను నిందించే వారంగా ఉంటాం. కానీ ప్రభువు చిత్తం ఎరిగినటువంటి వారు ప్రతి పరిస్థితి ప్రభు మన జీవితంలో ఒక ఉద్దేశంతో, తలంపుతో తీసుకొస్తున్నాడని జ్ఞాపకం చేసుకుంటాం. యోసేపు గారి అనుభవం, నేను ఎందుకు ఇన్ని కీడ్ల నుంచి వచ్చినా అంటే, ఇదిగో ప్రజలందరూ కరువు నుంచి విడిపింపబడ్డానికి ఇది దేవుని ప్రణాళిక.
ఇశ్రాయేలు వంశము వృద్ధి చెంది ఒక జనముగా కట్టబడ్డానికి, గోషేను ప్రాంతంలో జీవించి విస్తారమైన ప్రజగా మార్చబడ్డానికి యోసేపు కఠినతరమైన అనుభవం గుండా వెళ్లాల్సి వచ్చింది. కనుక ఆ కఠినతరమైన అనుభవము, ఆ కష్టంతో కూడినటువంటి అనుభవాన్ని బట్టి బాధపడక ఇది ప్రభు చిత్తమని ప్రతి విషయంలో మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంట. అందుకే ఇక్కడ పౌలు గారు తెస్సలోనిక సంఘంతో తెలియజేస్తున్నారు, సంతోషకరమైనటువంటి జీవిత అనుభవంలో ప్రాముఖ్యమైనటువంటి విషయము కృతజ్ఞత భావం కలిగి జీవించడం. అది ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇలాగ చేయుట క్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం. దేవుని చిత్తంలో ఆయన మాటలకు లోబడి జీవించువారు ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతి ఉండాలి. ప్రతి విషయంలో కూడా, ప్రతి అనుభవంలో కూడా సంతోషం కలిగినప్పుడు, ఆనందం కలిగినప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనం ఎన్నో మార్లు జ్ఞాపకం చేసుకున్నాం, ఎగ్జామ్ రిజల్ట్స్ కొరకు, మనము తలపెట్టిన పనుల కొరకు, ఎన్నిటి కొరకో భక్తితో ప్రార్థిస్తాం. కానీ అవి నెరవేరిన తర్వాత కూడా ప్రార్థించాలి. ఒకవేళ అవి నెరవేరకపోయినా కూడా దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. విశ్వాసి భూమి మీద ఉన్నటువంటి అల్పకాలమైనటువంటి విషయాల్ని బట్టి చెదిరిపోకూడదు. ఇవన్నీ అల్పకాలమైనటువంటివే. ఇవన్నీ మన జీవితంలో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ప్రభు చిత్తం గొప్పది, ఆయన నడిపింపు గొప్పది, ఆయన ప్రణాళిక గొప్పది. ఆయన నడిపించువాడు, ఆయన సహాయం చేయువాడు, ఆయన ప్రతి శ్రమానుభవం గుండా, కష్టానుభవం గుండా, వేదన గుండా నడిపిస్తూ మనల్ని బలపరుస్తూ ఆయన మేళ్లను చూపేటువంటి దేవుడు, దీవెనలను ఇచ్చేటువంటి దేవుడు. ఈ సంవత్సరం చివరిలో మనం జ్ఞాపకం చేసుకోవాలి, ప్రతిదినం మనకు సంతోషం కలిగినప్పుడు, కష్టం కలిగినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు, శ్రమ అనుభవమైనప్పుడు, వీటన్నిటిలో కూడా మరువక ప్రభువుని జ్ఞాపకం చేసుకొని ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి భక్తుల జీవితాన్ని పోలి నడిచే భాగ్యం దేవుడు మనకు కలిగజేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ మహోన్నతుడా, ఈ ఉదయకాలం నా తండ్రి ఇదిగో కృతజ్ఞత గల మనసులు మా జీవితాల్లో కలిగజేసి నిత్యం మిమ్మల్ని కీర్తించే వారిగా, మిమ్మల్ని వెంబడించే వారిగా ఉండుటకు నీ సహాయం దయచేయమని యేసుపేట ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.